కేంద్ర బీజేపీ ప్రభుత్వం గతంలో వైసీపీ తర్వాత కూటమి ప్రభుత్వాలతో చేతులు కలిపి ప్రతి ఎలక్షన్స్ లో భాజపా పాలనలోకి వస్తోందని కాంగ్రెస్ పార్టీ నేత యార్లపల్లి గోపి వారి అనుచరులతో కలిసి భాజపా కుయుక్తులను ఎండగట్టారు.
జాతీయ నాయకులు మహాత్మా గాంధీని, ఇందిరాగాంధీని, జవహర్లాల్ నెహ్రూని ఓట్ చోరీ ఓట్ చోరీ ఓట్ చోరీ అని మీరు ఓట్ చోరీ చేసినారు కాబట్టి ఈరోజు అధికారంలో ఉన్నారు. ఓట్ చోరీ చేయకుండా ఉంటే మీరు అధికారంలో ఉండరు. మీకు ఏ కేంద్రంలోని బీజేపీ గవర్నమెంట్కి ఎవరైతే అనుకూలంగా ఎవరైతే సూట్ కేసులు ఇస్తారో వాళ్ళు ఆ ఐదేళ్ళు గవర్నమెంట్ పరిపాలిస్తారు. పోయినసారి జగన్ ఇచ్చినాడు కాబట్టి ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్నాడు. ఈసారి మీరు ఇచ్చినారు కాబట్టి ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. మీరు అయ్యా ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, మీరు బెంగళూరులో ఏ గవర్నమెంట్ ఉంది? మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఐదు వందల రూపాయల కాంట్రాక్ట్ తెచ్చుకోవాలా? ఐదు వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ తెచ్చుకోవాలా కాంగ్రెస్ గవర్నమెంట్లో? మీరే పార్టీ నుంచి వచ్చినారు ఈరోజు? మీరే పార్టీ నుంచి వచ్చినారండి? కాంగ్రెస్ నుంచే వచ్చినారు. ఆర్ని శ్రీనివాసులు గారు జాతీయ నాయకులను మాట్లాడటం చాలా పొరపాటు. మీరు దీనికి క్షమాపణలు చెప్పాలా? మీడియా ముఖంగా జాతీయ నాయకులకి, గాంధీ గారికి, జవహర్లాల్ నెహ్రూ గారికి, ఇందిరమ్మకి. ఈరోజు ఇందిరమ్మ గారు పద్నాలుగు బ్యాంకులు జాతీయకరణ చేయకపోతే నువ్వు ఏడ బ్యాంకుల అకౌంట్లు ఉంటాయి మీకు? ఈరోజు వాళ్ళందరూ చేసినారు కాబట్టి ఈరోజు మీరు పరిపాలనలో ఉంటున్నారు. ఈరోజు మీరు సమావేశం ఏర్పాటు చేసుకొని మీరు చెప్పేస్తే సరిపోతుందా? ఓటు చోరీ అనేసి జాతీయ నాయకుడు ఓటు చోరీ రా, నువ్వు కాణిపాకం మీ ఓటు చోరీ జరగలేదని కాణిపాకం నువ్వు వచ్చి సత్యదేవుడు గారు మునిగి సత్యం చేయి, ఓటు చోరీ జరగలేదని. మీరు క్షమాపణ చెప్పకపోతే మీ ఇల్లు ముట్టడిస్తాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇదే మా డిమాండ్.
ఓట్ చోరీ గురించి భారతదేశంలో జరుగుతున్న ఎలక్షన్ కమిషన్ అవకతవకల గురించి నోరెత్తి ఆ కుంభకోణాన్ని బయటకు తీసుకొని వచ్చిన రాహుల్ గాంధీ గారి గురించి అవాకులు చవాకులు పేలారు. దీనిని కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. దేశంలో ఓట్ చోరీ ద్వారానే బీజేపీ వంద శాతం స్ట్రైక్ రేట్తో తిరిగి తిరిగి అధికారంలో వస్తుందనే దానిలో అతిశయోక్తి లేదు. దీనికి కళ్ళకు కట్టినట్లు మనకి ఎన్నో ఉదాహరణలు కనిపిస్తున్నా చూడలేని వాళ్ళని మనము చూసేటట్లు చేయ చేయగలం తప్పనిచ్చి మరొకటి చేయలేం మనం. ఒక బ్రెజిలియన్ మోడల్ని భారత ఓటర్గా నమోదు చేసిన ఘనత వహించిన ఎలక్షన్ కమిషన్ ఆమె ఓటరుగా ఒక ఇరవై ముప్పై చోట్ల మనకి ఎలక్ట్రల్ లిస్టులో కనిపించినా కూడా కళ్ళకు కట్టినట్టు ఓట్ చోరీ కనిపిస్తూ ఉన్నా కూడా ఓట్ చోరీ లేదు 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 అని వీళ్ళు అంటుండడం చూస్తుంటే ఓట్ చోరీ అనేది కానీ సాగకపోతే వీళ్ళకి మనుగడ లేదు, వీళ్ళెవ్వరూ అధికారంలోకి రాలేరు. ఎవరైతే ఓట్ చోరీ జరగలేదు అని రాహుల్ గాంధీ మీద అవాకులు చవాకులు పేలుతున్నారో tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు బహిరంగ చర్చకు కాదు కదా, ఏ చర్చకైనా మీతో కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. తేదీ ఎక్కడో చెప్పండి, మేము మీతో బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం. నిజంగా మీరు ఓట్ చోరీకి పాల్పడలేదు అని మీరు నమ్ముతుంటే మీరే ఒత్తిడి తెచ్చి రాబోయే ఎన్నికలన్నీ బ్యాలెట్ పేపర్తో జరిగేటట్టు చేయండి, చూద్దాం.